ప్రైజ్లో ఈరోజు నైజీరియాలో క్రైస్తవుల పరిస్థితి, ప్రస్తుత సమస్యలు, కారణాలు, అదేవిధంగా పరిష్కారాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అసలు నైజీరియాలో ఎందుకు ఈ సమస్య ఎదుర్కోవాల్సి వచ్చింది, క్రైస్తవులపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయంటే చూద్దాం. నైజీరియా అనేది ఆఫ్రికాలో అత్యధికంగా జనాభా కలిగిన దేశం. ఇక్కడ క్రైస్తవులు ఎక్కువగా ఉంటారు, దానికి కొంచెం తక్కువగా ముస్లిమ్స్ ఉంటారు. ఇక్కడ ఎప్పటికీ ఈ మత ఘర్షణలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈరోజు మనం నైజీరియాలో క్రైస్తవులు ఎదుర్కొంటున్న పరిస్థితిని చూస్తే చాలా దారుణంగా ఉంది. ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత కొద్ది సంవత్సరాలుగా నైజీరియాలో క్రైస్తవులపైన, వారి గ్రామాలపైన తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా బెన్యూ, లాటిను, తబారా వంటి ఈ మూడు రాష్ట్రాల్లో చాలా గ్రామాలు కాలిపోయినాయి, వందలాది మంది చనిపోయారు. అంతేకాదు, చర్చిల్ని కూలగొట్టారు, కుటుంబాలని చెదరగొట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ హింసతో క్రైస్తవ సమాజం మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా తీవ్రంగా దెబ్బతింది. ప్రజలు ఏ విధంగా అయ్యారంటే నిరాశ్రయ స్థితిలో అయిపోయారు. అంటే అనేక కుటుంబాలు తమ ఇండ్లను వదిలేసి, వాళ్ళ గ్రామాలను వదిలేసి ప్రభుత్వ శిబిరాల్లో లేదంటే టెంపరీగా ఉండే ఆశ్రయాల్లో నివసించే పరిస్థితి క్రైస్తవులకు వచ్చింది. దాని విధంగా వారికి సరైన ఆహారం, ఆరోగ్యం, విద్య వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో పాటు తీవ్రమైన కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ హింస కేవలం మత సంబంధమైంది కాదు, ఇది మానవత సంక్షోభంగా చివరికి మారాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు చట్టపరమైన మరియు సామాజిక వివక్ష ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ ఉత్తర నైజీరియాలోని కొన్ని రాష్ట్రాల్లో షరియా చట్టం అమల్లో ఉంది. అంటే అక్కడ క్రైస్తవులు మైనారిటీగా ఉండి ఉద్యోగాలు, విద్య, న్యాయం వంటి అంశాల్లో వివక్షను ఎదుర్కొంటున్నారు. కొన్ని చోట్ల వారిని రెండో స్థాయి పౌరులు కూడా ట్రీట్ చేస్తున్నారు. అసలు ఈ సమస్యల వెనుక ప్రధాన కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. హెడర్ రైతు ఘర్షణలు ముఖ్య కారణం. అంటే భూమి మరియు నీటి వనరుల కొరత కారణంగా ఇక్కడ పశువుల కాపర్లు మరియు రైతుల మధ్య ఘర్షణలు పెరిగాయి, గొడవలు స్టార్ట్ అయినాయి. అంటే హెడ్డర్ ఎక్కువగా ముస్లింలు, రైతులు ఎక్కువగా క్రైస్తవులు ఉండటంతో ఇది మత ఘర్షణలుగా మారింది.
వీటికి ఇక్కడే ఈ హెడరు రైతు ఘర్షణల గొడవల వల్లే ఉగ్రవాద సంస్థలు ఇన్వాల్వ్మెంట్ అయింది. బోకో హరన్ మరియు ISWAP వంటి ఉగ్రవాద సంస్థలు ఉత్తర ప్రాంతాల్లో క్రైస్తవులను లక్ష్యంగా పెట్టుకొని వీరి చర్చిలపైన, గ్రామాలపైన, మనుషులపైన కాల్పులు జరపడం స్టార్ట్ చేశారు. ఇక్కడ ప్రభుత్వ చర్యల లోపం కూడా కనబడుతుంది స్పష్టంగా. మనం చాలా ఆర్టికల్స్ చూస్తే దాడుల తర్వాత కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వ చర్యలు తగిన స్థాయిలో లేవు. దీనివల్ల నేరస్తులు శిక్ష తప్పించుకుంటున్నారు. బాధితుల్లో నమ్మకం పూర్తిగా కోల్పోయింది. నివేదికల ప్రకారం, న్యూస్ల ప్రకారం 2009 నుంచి ఇప్పటి వరకు 50,000 కంటే ఎక్కువ క్రైస్తవులు హింసలో మరణించారు. అంటే ఉగ్రవాదులు టార్గెట్ చేసి చంపడం జరిగింది. 2023వ సంవత్సరంలో అయితే 5,600 మంది మరణించగా 2,000 పైగా చర్చిలు ధ్వంసం చేసిరు. లక్షలాది మంది నిరాశ్రయులుగా మారి శిబిరాల్లో నివసిస్తారు. అసలు ఈ ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందంటే, నైజీరియా ప్రభుత్వం మాత్రం ఇది మతహింస కాదు, భద్రత వల్ల జరిగిన సమస్య అని చెప్తుంది. కానీ కొన్ని న్యూస్లు నైజీరియా ప్రభుత్వం మరియు కొంతమంది విదేశీ అధికారులు హింస విస్తృతంగా ఉందని మరియు వివక్షత లేదని వాదిస్తారు. అక్టోబర్ 2025 ఈ రీసెంట్ ప్రకటనలో అమెరికా అధ్యక్షుడు యొక్క సలహాదారుడు మసాద్ బౌలోస్, నైజీరియా అధ్యక్షుడు బోలా టినుబు పరిపాలన వీరిద్దరూ ఏకీభవించి ఉగ్రవాదం అన్ని జాతులు మరియు హింసలను ప్రభావితం చేస్తుందని, బోకోహరము వంటి సమూహ క్రైస్తవుల కంటే ముస్లింలు ఎక్కువగా చంపాయని ఆయన అన్నారు. వారు అట్లా అంటూనే ఉగ్రవాదం, దొంగతనాలు, భూ సమస్యలు అన్నీ కలిసి దేశాన్ని అస్థిరతం చేస్తున్నాయని. అయితే అంతర్జాతీయ సంస్థలు చెప్తుంది ఏంటంటే, క్రైస్తవులు అత్యధికంగా చంపాలని టార్గెట్ పెట్టుకున్నారు, అందువల్లే ఈ విధంగా జరుగుతుంది తప్ప ముస్లింలకు ఎక్కడ అన్యాయం జరగలేదని. అసలు దీనికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. ప్రభుత్వం భద్రత వ్యవస్థను బలోపేతం చేయాలి. మత సహజీవనానికి అవగాహన కల్పించి విద్యా కార్యక్రమాలు ప్రారంభించాలి. వీటితో పాటు నేరస్తులను కఠినంగా శిక్షించాలి. తద్వారా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు తగ్గుతాయని విశ్లేషకులు ఎంతోమంది సలహాలు ఇస్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితి మాత్రం అలాగే కొనసాగుతుంది. నైజీరియాలో క్రైస్తవుల పరిస్థితి మానవ హక్కుల పరీక్షగా మారింది. ఇది కేవలం ఒక మత సమస్య కానే కాదు, ఇది మానవత్వానికి సంబంధించిన సవాలు. అక్కడున్న వాళ్ళంతా మతం, జాతి, రంగు అనే భేదాలు మర్చిపోయి వారి యొక్క క్షేమం కోసం కృషి చేసే సమయం. వారు ప్రార్థనతో పాటు చర్య కూడా చేయాలని ప్రార్థిస్తున్నారు. దానికి మనం కూడా క్రైస్తవులుగా ప్రార్థన చేయాలి. అది మన బాధ్యత.